Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిన్న కొంచెం పని ఉండే, దానికోసం అనేసి వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి థర్స్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. గురువారం మాకు ఆళ్లగడ్డలో సంత జరుగుతుంది. ఎప్పుడో చిన్నప్పుడు ఇట్లా నాన్నతో కలిసి సంతకు పోయేదాన్ని. ఈ మళ్ళీ అది నాకు గుర్తొచ్చింది అనమాట. చాలా తర్వాత నేను, మా నాన్న, మా నక్షత్ర అయితే కనుక సంతకు పోయినాము. సంతలో అయితే ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఓన్లీ ఆళ్లగడ్డకి సంతకు పోయిన వీడియో మాత్రమే షూట్ చేశాను. మేము ఏమేమి కూరగాయలు తెచ్చుకున్నాము అనేది వరకు షూట్ చేశాను అనమాట. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది అబ్బా, ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు అట్లా వెళ్ళేవాళ్ళం అనమాట. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత నేను నాన్నతో కలిసి ఇలా సంతకైతే వెళ్ళాను అనమాట. అది కూడా నా కూతుర్ని వెంట పెట్టుకొని వెళ్ళాను నేను. చాలా బాగుండింది. ఓకే, మా ఊరి ఆళ్లగడ్డ సంత ఎలా ఉంటుంది అనేది మీరు కూడా చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ చూసేసేయండి. ఉల్లిపాయలు ఏం బాగాలేవు, పచ్చిగా ఉంది గడ్డ, ఎండుగడ్డ కోసం నువ్వు ఇక్కడ బాగున్నట్టున్నాయి అని. అవి ఏం చేసుకుంటావు పిచ్చి మొక్కందానా? టమాటాలు తీసుకున్నా, పచ్చిమిరకాయలు ఉల్లిగడ్డలు తీసుకొని ఏమైనా ఒక రెండు కూరగాయలు తీసుకుందాం. అండపకాయలు బాగున్నట్టున్నాయి, ఉడకబెట్టుకొని తింటే ఎండు చేపలు, ఎండు రొయ్యలు. నానా అవి తీసుకుందామా? రొయ్య పొట్టు, రొయ్య పొట్టు
తీసుకోరు.
అడుగుదాను రా ఎంతనో.
అడగడమే ఉంది. అర్ధ చీర వచ్చేసి 100 ఉంటుందమ్మా.
అడుగు ఎంతనో అడిగిరా. మళ్ళీ వద్దాంలేరా, అయితే వచ్చే వారం వద్దాంరా. ఈ వారం కూరగాయలు చాలరా. నానా ఉల్లిగడ్డ చూడు, ఉల్లిగడ్డ. చిక్కుడుకాయ గింజ బాగుంది.
ఏంది అర్ధ కేజీ అది?
ఉల్లిగడ్డ, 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 బీరకాయ, బెండకాయ, ఉల్లిగడ్డలు వేసుకో అక్క. ఉల్లిగడ్డ ఎంత?
ఎంత ఉల్లిగడ్డలు?
ఓ
50 40 కేజీ వేస్తా.
బాగున్నాయి వంకాయలు. వంకాయ ఎట్లా? ఇవి నాకు ఏరుకోవడం కూడా రాదు నానా. దీంట్లో ముదిరినవి ఎట్లా కనుక్కుంటారు చెప్పు?
ఈ పక్క ఎన్ని కావాలా?
ఒక అర్ధ కేజీ చాలు. చిన్న చిన్న ఏరు గుత్తొంకాయ చేసుకుందాం. అట్లాంటి వేరు గుత్తొంకాయకి బాగుంటాయి. ముదిరిపోయినట్టు కాకుండా మంచి ఏరు. ఏ ఛీ, అట్ట పడితే అట్లా తింటావా ఇవి తీసుకొని? గలీజ్దానా, ఒక కవర్ ఇవ్వాల్సిందే అవ్వ ఏదన్నా. ఏ ఛీ, ఉండు ఉండు, ఇవి అర్ధ కేజీ పెట్టలేండి. ఒకటే నానా చిన్నది చూసి ఏదన్నా. అరటిపళ్ళు తీసుకుందామా? ఓ డజన్
ఏం
అడుగు అడుగు వాళ్ళు పెడతారు.
ఫోన్పేనా?
అన్న
ఫోన్పే ఉంది.
40 చేసి తీసుకో.
14 పళ్ళు పెడతాడు 50. ఇంకా 2 రూపాయలు ఎక్కువ, నీ లెక్క ప్రకారమే, నీ లెక్క ప్రకారమే. 14
తీసుకుంటా.
మీ ఇష్టం, తీసుకుంటా అంటే తీసుకుంటా, లేకుంటే లేదు.
4 6 8 10 12 3 ఉన్నాయి చూడప్పా. సరిపోయా? 40కి వచ్చి పడింది. ఇంకా ఏమి కవర్ ఇట్లా కవర్.
ఏం చేయాలంటే ఇప్పుడు నేను దానికి
50 రూపాయలు.
డింగ్ డింగ్ బనానాస్, అరటి పండు. ఎంత కాలమైందో మార్కెట్లోకి వచ్చి. ఇవన్నీ పాత చీరలు, పాత డ్రెస్సులు ఇవన్నీ. మేము మొక్కజొన్న చేను వేసినప్పుడు మొక్కజొన్న చేనుకి చీరలు తెచ్చాను ఇక్కడికి వచ్చి. మొక్కజొన్న చీరలు. ఇంకంతేనా? కొత్తిమీర, అల్లం ఆ ఊర్లోకి వచ్చంటాయి. అల్లం ఒకటి తీసుకుందాం, ఏడన్నా కనపడితే, లేకుంటే లేదు. ఇంత చిన్న రొయ్య పొట్టు ఉంది, రొయ్యల పొట్టు. కాకరకాయ, కాకరకాయ, బీరకాయ.
అల్లం కావాలంటే
ఆహా,
అల్లం అల్లం
అల్లం అల్లం తాత ఒక 20కి అల్లం ఇయ్యరా?
ఎంత బిల్? ఎంత? 60యా? పోయి. అదే పని తాగుతూనే ఉండు బొడమ్మను. గ్యాప్ ఇయ్యాకు నోటికి దీనికి కూడా గ్యాప్ ఇవ్వకుండా తాగుతూనే ఉండు.